బరువు తగ్గాలి అన్నా, ఆరోగ్యంగా ఉండాలి అన్నా, అలాగే ఎముకలు బలంగా ఉండాలి అన్నా, అలాగే అప్పుడప్పుడు ఉపవాసాలు చేస్తున్నా నీరసం రాకుండా ఉండాలి అన్నా ఇలాంటి జావలు తాగుతూ ఉంటే మనకి ఎటువంటి ఇబ్బంది కలగదనమాట. అదే ఈరోజు చేసే జావలల్లో ఒక జావ వచ్చేసి జొన్న జావ. మనం బలం కోసం వచ్చేసి చాలామంది జొన్న రొట్టెలు తింటూ ఉంటారు కదా, కానీ జొన్న రొట్టెలు చేసుకోవడం చేతకాక చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కానీ ఈ జొన్న జావ అనేది చాలా ఈజీ అనమాట, తొందరగా చేసుకోవచ్చు. అంతేకాక రవ్వ కూడా మనం ఇంట్లోనే కొట్టేసుకోవచ్చు. నేనైతే కనుక జొన్నలు తీసుకొచ్చి మిక్సీలోనే రవ్వలాగా కొట్టేసుకున్నాను. ఆ రవ్వను వచ్చేసి నేనైతే మనకి ఎంత కావాలంటే అంత, నేనైతే ఒక ఫైవ్ స్పూన్స్ వేస్తున్నాను. ఫైవ్ స్పూన్స్ వేసి అందులో వాటర్ వేసి నైట్ అంతా నానబెట్టేసాను అనమాట. రవ్వ కాబట్టి పిండి అయితే నానబెట్టాల్సిన అవసరం లేదు, రవ్వ కాబట్టి నానబెట్టాను. మార్నింగ్ లేచాక చక్కగా దాంట్లో ఇంకా కొన్ని వాటర్ అవసరం అయితే వాటర్ వేసుకొని దాంట్లో తగినంత ఉప్పు వేసుకొని చక్కగా కలిపేసుకొని సిమ్ములో పెట్టి స్టవ్ చక్కగా కలుపుతూ ఒక టెన్ మినిట్స్ ఉడికించుకుంటే చాలండి, చక్కగా ఉడికిపోతుంది. చూడండి చక్కగా ఎంత బాగా ఉడుకుతుందో. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకోవచ్చు, ఉడుకుతుంది కదా. స్టవ్ ఆపేసిన తర్వాత ఈ జావ అనేది మొత్తం చల్లగా చల్లారిపోవాలి. జొన్న పిండితో కన్నా జావ చేసుకుంటే కన్నా మనం చేసుకునే ముందు ఒక కప్పులో జొన్న పిండి తీసుకొని వాటర్ వేసుకుంటూ ఉండలు లేకుండా కలిపి పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ఒక గిన్నె తీసుకొని మనకు తగినంత వాటర్ వేసుకొని ఉప్పు వేసుకొని ఆ వాటర్ ఉడికేటప్పుడు ఈ పిండిని వేసుకుంటూ మెల్లగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. నేను చేసేది జొన్న రవ్వ కాబట్టి నైట్ నానబెట్టాను అనమాట. అదే నీళ్ళల్లోనే కానీ వాటర్ కావాలంటే వాటర్ వేసుకొని చక్కగా అదే వాటర్తోనే సిమ్లో పెట్టి కలుపుతూ ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత చల్లారిపోవాలన్నమాట. చల్లారిపోయిన తర్వాత చూసారా ఈ పెరుగు ఉంది కదా, ఈ పెరుగుని తీసుకొని ఒక గిన్నెలోకి మజ్జిగ చేసుకోవాలి. పెరుగులో కూడా జావలో ఉప్పు తక్కువైతే పెరుగులో కూడా కొద్దిగా ఉప్పు వేసుకొని మనం పల్చగా బాగా పెరుగునైతే గిలకొట్టేసుకోవాలన్నమాట. చాలా పల్చగా చేసుకుంటేనే మనకు ఈ సమ్మర్లో కూడా చలువ అవుతుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట పల్చని మజ్జిగ వేసుకుంటే కనుక. ఇలా మజ్జిగ చేసుకున్న తర్వాత మనకు ఈ జొన్న జావ అనేది చల్లారిపోయి ఉంటుంది కదా, ఆ జొన్న జావలో వచ్చేసి ఈ మజ్జిగ వేసుకుంటూ కలుపుకుంటూ ఎక్కడ ఉండలు లేకోకుండా బాగా కలుపుకోవాలి. ఈ జొన్న జావ ఈ ఎండాకాలంలో తాగితే కనుక నిజంగా మార్నింగ్ తాగితే అసలు కడుపుకైతే చల్లగా అనిపిస్తుంది అనమాట. ఎప్పుడైనా తాగొచ్చు, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా జావ తాగొచ్చు, లేదంటే ఆఫ్టర్నూన్ లంచ్గా, నైట్ డిన్నర్గా, ఈవినింగ్ కానీ ఎప్పుడైనా సరే ఈ జొన్న జావ అనేది చక్కగా తాగేయచ్చు అనమాట. బరువు తగ్గాలి అనుకునే వాళ్ళకి ఇందులో మనం ఎటువంటి ఆయిల్ కానీ ఏది లేదు కాబట్టి చక్కగా ఈ జావ తాగేస్తే మనకు నీరసం అనేది రాదు, ఫుడ్ తినకపోయినా చాలా బాగుంటుంది అనమాట. అలాగే ఇప్పుడు శివరాత్రి వస్తుంది, ఏ ఫెస్టివల్కైనా సరే పండుగలకి చాలామంది అయితే ఉపవాసం ఉంటారు కదా. అలా ఉపవాసం ఉన్న వాళ్ళు చాలామంది ఫ్రూట్స్ తింటూ ఉంటే కొంతమందికి షుగర్ ఉందని చెప్పో లేకపోతే ఫ్రూట్స్ పడవని చెప్పో ఉంటారు కదా. అలాంటప్పుడు ఇలా పల్చని మజ్జిగ చేసుకొని తాగినా కానీ మనకి కడుపులో అనేది చల్లగా ఉంటుంది కాబట్టి దేవుడికి చక్కగా పూజ కూడా చేసుకోవచ్చు, ప్రశాంతంగా చేసుకోవచ్చు అనమాట. ఉపవాసం ఉండే వాళ్ళకైతే కనుక. చూశారు కదా, ఈ జావనైతే మనకు తగ్గట్టు మనకి ఎలా పలచగా కావాలి అని చెప్పి దానికి తగ్గట్టు మజ్జిగ తక్కువ అయితే కొంచెం వాటర్ కూడా, మజ్జిగ కావాలంటే మజ్జిగ, వాటర్ కావాలంటే వాటర్ వేసుకొని చక్కగా కలిపేసుకోవచ్చు అనమాట. మేమైతే ఇలాగే తాగేస్తాము. ఇందులో కావాలంటే ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు, పచ్చివే. అలాగే మా అబ్బాయి అయితే మాత్రం ఈ జొన్న జావకు వచ్చేసి ఏదో ఒకటి చిన్న కొంచెం పికిల్ కానీ ఏదైనా పొడి కానీ వేయాలన్నమాట. మా అబ్బాయి కోసం అయితే నేను ఇక్కడ అవిసె గింజల పొడి వేస్తున్నాను. జస్ట్ కొంచెమే వేస్తున్నాను. అది వేసి కలిపేస్తే మా అబ్బాయి అయితే ఇంకా ఏం ఫీల్ అవ్వడనమాట, చక్కగా తాగేస్తాడు. ఓన్లీ జావ అంటే ఎందుకో చప్పగా ఉంటుందమ్మా వద్దు అంటాడు. అందుకని చెప్పేసి మా అబ్బాయి కోసం అయితే ఈ అవిసె గింజల పొడి అయితే వేస్తున్నాను. ఇన్ని విధాలుగా ఉపయోగపడే ఈ జొన్న జావ మీకు నచ్చితే గన please like, share and subscribe. Thank you all.